అదిగో కడబూర ధ్వని మ్రోగు వేళాయను, నా ప్రాణనాథ నీరాకకై నేను వేచియున్నాను. నా జీవదాత, నా జీవదాత, నీ పిలుపుకై నేను కనిపెట్టుచున్నాను. నీ పిలుపుకై నేను కనిపెట్టుచున్నాను.
ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. యేసు ప్రభు యొక్క రెండో రాకడ గురించి ఒక విషయాన్ని బైబిల్లో చాలా స్పష్టంగా ప్రభు చెప్పారు. మత్తయి సువార్త నూతన నిబంధనకి ముఖద్వారం. అంటే బైబిల్ గ్రంథంలో నూతన నిబంధనలో ముఖద్వారము ఏదన్నా ఉందంటే అది మత్తయి సువార్త. మత్తయితో మనకు ప్రారంభమవుతుంది. చివరి ద్వారం ప్రకటన గ్రంథం. ఈ మత్తయి సువార్తలో ముఖద్వారంలో పదహారో అధ్యాయం పద్దెనిమిది వచనంలో యేసు ప్రభు వారు ఒక అద్భుతమైన విషయాన్ని చెప్పారు. అలాగే ప్రకటన గ్రంథం మూడో అధ్యాయం ఏడో వచనంలో కూడా అదే మాటను అక్కడ కూడా పలికారు. ఆయన ఆరంభంలో పలికిన మాట పరలోకం వెళ్ళాక కూడా అదే మాట పలికాడు. అంటే మనం ఇందులో ఏముందో మనం తెలుసుకోవాలి. పదహారో అధ్యాయం మత్తయి సువార్త పద్దెనిమిదో వచనం, మరియు నీవు పేతురువు, ఈ బండ మీద నా సంఘమును కట్టుదును, పాతాళలోక ద్వారములు దాని ఎదుట నిలవ నేరవని నేను నీతో చెప్పుచున్నాను. పరలోక రాజ్యం యొక్క తాళపు చెవులు నీకు ఇచ్చేదను. నీవు భూలోకమందు దేన్ని బంధించుదువో అది పరలోకమందును బంధింపబడును, భూలోకమందు దేని విప్పుదువో అది పరలోకమందును విప్పబడునని అతనితో చెప్పెను. చాలా అద్భుతమైన సంఘటన ఇది. భూమి మీద పుట్టిన ప్రతి ఒక్కరూ కూడా తాళాలు జేబులో పెట్టుకుంటారు. ఒక కుటుంబంలో పది మంది ఉండొచ్చు, నలుగురు ఉండొచ్చు, ఇరవై మంది ఉండొచ్చు, కానీ తాళాలు మాత్రం ఒక్కరి దగ్గరే ఉంటాయి. అందులో నమ్మకస్తులు ఎవరన్నా ఉంటే, అంటే తల్లిదండ్రుల దగ్గర ఉంటాయి, కొన్ని సందర్భాల్లో తల్లి దగ్గరే ఉంటాయి తాళాలు, కొన్ని సందర్భాల్లో కోడల దగ్గర ఉంటాయి, కొన్ని సందర్భాల్లో కూతురు దగ్గర తాళాలు ఉంటాయి, కొన్ని సందర్భాల్లో పెద్ద కొడుకు చేతిలో తాళాలు ఉంటాయి. ఇక నా పని అయిపోయిందిరా, ఇంకా ఇల్లంతా నువ్వే చూడాలని బాధ్యతలు నమ్మకస్తుడైన కొడుకు చేతిలో పెట్టి ఏం చేస్తారు వాళ్ళు, ఇంకా నేను రేపో మాపో అని చెప్తూ ఉంటారు. అలాగని తాళాలు తల్లిదండ్రులు కానీ మరి ఎవరైనా సరే ఇచ్చేటప్పుడు ఆ ఇంట్లో నమ్మకస్తులకు మాత్రం ఇస్తారు. ధనాన్ని వృధాగా ఖర్చు పెట్టేవాళ్ళు, అజాగ్రత్తగా ఉన్న వాళ్ళకి, మరి కుటుంబ వ్యవహారాన్ని జాగ్రత్తగా నడపలేని వాళ్ళకి తాళాలు ఇవ్వరు. కుటుంబాన్ని బాధ్యతగా నడిపించి ధనాన్ని వృధాగా ఖర్చు పెట్టకుండా పొదుపుగా ఎవరైతే ఖర్చు పెడతారో, కుటుంబాన్ని బాధ్యతగా ఎవరైతే నడిపిస్తారో, బాగా ఎవరు చక్కదిద్దుగలుగుతారో వాళ్ళ చేతిలో తాళాలు ఇస్తారు. చాలామంది తాళాలు నాకు ఇవ్వలేదని అలిగిసి అన్నం తినకుండా మానేసే కోడళ్ళు ఉంటారు. ఆవిడదైనా పెత్తనం, నేను ఇంట్లోకి వచ్చాను కదా, నాకు ఇవ్వదేంటి మా అత్తగారు తాళాలు అని గొడవ పెట్టే అలికి అన్నం తినకుండా ఉన్న కోడళ్ళు ఉంటారు. ఏ నీకెందుకు ఇవ్వాలి తాళాలు, నా కొడుకిస్తాను అని అత్తగారులు ఉంటారు. బైబిల్లో చెబుతున్న అద్భుతమైన మాట, పేతురికి తాళాలు ఇస్తున్నాడు. ఇక్కడ ఉన్నవాళ్ళు పన్నెండు మంది. బైబిల్లోని లూకా సువార్త తొమ్మిదో అధ్యాయంలో డెబ్బై మందిని ఆయన సువార్తకు పంపాడు. ఆ తర్వాత వాళ్ళు పని సరిగా చేయలేదని ప్రభు ఏం చేశాడంటే డెబ్బై మందిని ఇద్దరిద్దరుగా డెబ్బై మందిని ఏం చేశాడు, ముప్పై ఐదు గుంపులుగా మార్చి సువార్తకు పంపాడు. అంటే యేసుప్రభు మాట విని సువార్త ప్రకటించిన వాళ్ళు పన్నెండు మంది ఉన్నారు, డెబ్బై మంది ఉన్నారు. టోటల్ ఎనభై ఇద్దరు ఉండగా ఒక్క పేతురికే దేవుడు తాళాలు ఇవ్వడం ఏంటి? పైగా చదువులో పేలేని అయ్యగారు ఈయన, సంఘములో వయసులో పెద్దవాడు, జ్ఞానంలో పెద్దవాడే, కానీ ఈయనకి కొన్ని బిరుదులు ఉన్నాయి. దుడుసు పేతురు, కంగారు ఎక్కువ, ఏదైనా అడగాలంటే కంగారుగా మాట్లాడేస్తాడు. కానీ ఒక సందర్భం వచ్చింది ఇక్కడ, తాళాలు ఇస్తాను అన్నాడంటే దానికి ఏదో కారణం ఉంది కదా. ఎందుకన్నాడన్నమాట, నేను ఎవరు అనుకుంటున్నారు మీరు అని అడిగితే అది జన సమూహం, వేలాది మంది ఉన్నారు, ఎనభై ఇద్దరు శిష్యులు కూడా ఉన్నారు అక్కడ. అంత పబ్లిక్గా అంతమందిలో మీరు నన్ను ఎవరనుకుంటున్నారు అని అడిగినప్పుడు ఎవరో నోరు తెరవలేదు. పేతురు గారు త్వరగా, నువ్వు సజీవుడైన దేవుని క్రీస్తువు, నువ్వు సర్వాధికారైన దేవుని కుమారుడవు, లోకరక్షకుడువు, పరిశుద్ధుడవు, నీతిమంతుడవు, నీ రాక కోసం ప్రపంచం ఎదురు చూసింది, అది మేము కళ్ళారా చూస్తున్నామని ఇక్కడ సాక్ష్యం ఇస్తున్నాడు. ఆ సాక్ష్యానికి యేసుక్రీస్తు ఆశ్చర్యపోయాడు. బర్యోనా, నువ్వు కేపా, నా బండ మీద నీ నేను సంఘం కడతాను, బండ మీద నేను సంఘం కడతాను. బండ అనగా క్రీస్తు. అందుకనే ఆ బండ ఎవరో కాదు. ఎక్కడ రిలీజ్ అయింది ఈ బండ? అపోస్తుల కార్యం రెండు ముప్పై ఎనిమిదిలో మారు మనసు, మారు మనస్సు పాపక్షమాపణ నిమిత్తం యేసుక్రీస్తు నామములో బాప్తిసం. అక్కడ ఈ బండ, అక్కడ ఈ నిబంధన, అక్కడ ఈ తాళాలు ఉపయోగించాడు. అక్కడ స్టార్ట్ అయింది ఈ తాళాలు. పేతురికి తాళాలు ఇస్తున్నాను అన్నాడు, కడతాను అన్నాడు, కానీ ఇవ్వలేదు. దేవుడు పేతురికి తాళాలు ఇవ్వాలంటే కొంత వ్యవధి ఉంది మధ్యలో. అతడు తగినంత పని చెయ్యాలి, నమ్మకంగా ఉండాలి. దేవుని వ్యవహారాల్లో అతడు అతని సాక్ష్యాన్ని కోల్పోకుండా నిలబెట్టుకోవాలి. మెలకు కలిగి దేవుని పని విరామం లేకుండా, విశ్రాంతి లేకుండా చేయగలగాలి. అప్పుడు దేవుడు ఇస్తాడు. ఇస్తాను అన్నాడు కాబట్టి ఇచ్చేలేదు. ఇక్కడ చూడండి ఈ వాక్యములో, ఈ బండ మీద నా సంఘమును కట్టుదును, పాతాళలోక ద్వారములు దాని ఎదుట నిలవ నేరవని నేను నీతో చెప్పుచున్నాను. పరలోక రాజ్యం యొక్క తాళపు చెవులు నీకు ఇచ్చేదను. అలా చెబుతూ నువ్వు ఆజ్ఞాపిస్తే పరలోక ద్వారాలు తెరవబడతాయి. నువ్వు ఆజ్ఞాపిస్తే పాతాళలోక ద్వారాలు కూడా నీ ముందు పారిపోతాయి. అంటే మార్పు లేని ప్రజలు మారు మనసు పొందుతారు. నరకానికి వెళ్ళిపోతున్న ప్రజలు నువ్వు ప్రార్థన చేస్తే వారు రక్షించబడి పరలోక ప్రవేశాన్ని పొందుకుంటారు. పాప విముక్తి ఇక్కడ కలుగుతుంది. ఈ వ్యక్తి పాపాలు క్షమించానంటే నేను క్షమిస్తాను. ఈ వ్యక్తిని స్వర్గంలో తీసుకోనంటే నేను తీసుకుంటాను. నువ్వు చెప్పినట్లు నేను చేస్తాను. ఎందుకనంటే అక్కడ పబ్లిక్ సమావేశంలో యేసుక్రీస్తుని దేవుడుగాను, రక్షకుడుగాను, సృష్టికర్తగాను, దేవుని కుమారుడుగాను ఒక్క పేతురే గుర్తించాడు. ఎవరైతే దేవుణ్ణి, యేసుక్రీస్తే దేవుడని, ఎవరైతే క్రీస్తులోనే సర్వాధికారులు ఉన్నాయని, యేసుక్రీస్తులోనే పాపక్షమాపణ, యేసుక్రీస్తులోనే విడుదల, యేసుక్రీస్తులో రక్షణ, యేసుక్రీస్తు నామంలోనే సర్వం ఉందని ఎవరైతే గుర్తిస్తారో వారికి మాత్రమే తాళాలు ఇవ్వబడతాయి అన్నాడు. అయితే ఇప్పుడు మనము ప్రకటన గ్రంథంలోకి మనం వెళ్తే అక్కడ కూడా చాలా అద్భుతమైన మాట, మూడో అధ్యాయము ఏడో వచనంలో కూడా చాలా వివరంగా ప్రభు చెబుతూ ఉన్నాడు. అది చివరి గ్రంథం, ముఖద్వారం మత్తయి సువార్త, ప్రకటన గ్రంథం అండ్ ముగింపు. రక్షణ ప్రణాళికను పూర్తి చేసి పరలోకానికి వెళ్ళిపోయాడు. ఇప్పుడు పరలోకంలో ఉన్న ఆ ప్రభు తన ప్రియశిష్యుడైన యోహానికి బయలుపరుస్తూ సర్వ ప్రపంచంలో మానవులందరికీ ఒక వార్త చెప్తున్నాడు. ఏమనంటే, నేనే పరలోకానికి ద్వారాన్ని. ఈరోజు మనం నేర్చుకుంటున్న ఈ అంశం పేరు మోక్షమునకు తాళపు చెవి యేసుక్రీస్తే. యేసుక్రీస్తు లేకుండా ఎవడు మోక్షానికి వెళ్ళలేడు. యేసుక్రీస్తు ద్వారాగా రక్షణ పొందకుండా, యేసుక్రీస్తు యొక్క రక్తములో విమోచన పొందకుండా, పాపక్షమాపణ లేకుండా ఎవరో పరలోకం అనగా మోక్షం చేరలేడు. చాలామంది దాన ధర్మాలు పుణ్యకార్యాలు చేసి ఆ లేని వాళ్ళకి, దిక్కులేని వారికి, ఎదురాళ్ళకి ఆశ్రయం కల్పించి వాళ్ళకి నేను పుణ్యకార్యాలు చేస్తే మోక్షం వెళ్ళిపోతాను అనుకుంటారు, చేరరు. ఇక్కడ బైబిల్లోని చాలా స్పష్టంగా రాస్తుంది. ఇక్కడ ఏమని? ప్రకటన గ్రంథము మూడవ అధ్యాయము ఏడవ వచనం, ఫిలదెల్ఫియా ఉన్న సంఘ దూతకి ఇలాగ వ్రాయము, దావీదు తాళపు చెవి కలిగి ఎవడనో వేయలేకుండా తీయవాడును, ఎవడను తీయలేకుండా వేయవాడనైనా సత్య స్వరూపకు పరిశుద్ధుడు చెప్పు సంగతులు ఏమనగా, నీ క్రియలను నేను ఎరుగుదును, నీకున్న శక్తి కొంచెమయ్యుండునను నీవు నా వాక్యమును గైకొని నా నామమును ఎరుగననలేదు. ఇదిగో తలుపు నీ ఎదుట తీసించి ఉన్నాను, దానిని ఎవడను వేయనేరడు. తలుపు తీసించానంటున్నాడు ఇక్కడ. ఇక్కడ తాళపు చెవులు అనేటప్పుడు దావీదును గుర్తు చేస్తున్నాడు. అసలు దేవుడు దావీదుని ఎందుకు గుర్తు చేయాలి అని అంటే, దావీదుకి కొన్ని నిబంధనలు ఉన్నాయి, దావీదులో కొన్ని ప్రత్యేకతలు ఉన్నాయి. దావీదు ఏం చేశాడు అని అంటే ముమ్మరలేసి ప్రార్థన చేశాడు. అతను ఎప్పుడు కూడా మెలకువగా ఉండి దేవుణ్ణి స్తుతించడంలో ప్రథమ స్థానాన్ని వహించాడు. కీర్తన గ్రంథం యాభై ఐదు పదిహేడు, సాయంత్రం, ఉదయం, మధ్యాహ్నం ప్రార్థన చేస్తూ నేను ధ్యానిస్తాను అనే మాట రాశాడు అక్కడ. అంటే ముమ్మారు ప్రార్థన చేస్తాడు, మూడు గంటలు లెగిస్తాడు, అందరిని మేలుకొల్పుతాడు. అతను ఏం చేస్తాడు? ముందు దేవుని ఆరాధన చేస్తాడు, వాక్యం ధ్యానం చేస్తాడు, దేవుని గనపరుస్తాడు, దేవుని మెప్పిస్తాడు. సౌలు మహారాజు కాలంలో దేవుని మందసము గుడారాల్లో ఉన్నది. సౌలు కానీ యోనాతాను కానీ ఎప్పుడు కూడా మందసాన్ని పట్టించుకోలేదు, మన్ మందస్సం యొక్క ప్రస్తాపన లేదు. దావీదు రాజు అవ్వడం గల కారణం ఏంటంటే, నాకే కానీ అధికారం ఉంటే, నాకే కానీ దేవుడు కృపిస్తే నేను ఒక మందిరం కట్టి ఆ మందిరంలో దేవుని మందసాన్ని పెట్టి అక్కడ మోకరించి ప్రార్థన చేస్తాను అన్న తలంపు దావీదులో ఉంది. రాజవ్వాలి అని అనుకోలేదు. అనుకోకుండా ఆ తలంపు చూసిన దేవుడు అతనికి ఏమని దేవుడు సాక్ష్యం ఇచ్చాడంటే, నేను ఎన్నుకున్న నా హృదయానుసారిని నేను కనుగొన్నాను. అతడెవరు? దావీదు. సమూయేలును పంపాడు, అభిషేకింపజేశాడు. ఎందుకని? ముమ్మారు ప్రార్థన చేసే అలవాటు తనకుందే, వాక్యాన్ని ధ్యానం చేసే అలవాటు తనకుందే. ఎప్పుడు? వేకువజామున మూడు నాలుగు గంటల మధ్యన. ఈ మధ్యకాలంలో చాలామంది దైవజనులు వర్షిప్పులు చేస్తున్నారు. దేవుని స్తోత్రం. అది చాలా మంచి అలవాటు. ఎందుకంటే అందులో జీవం ఉంది, శక్తి ఉంది. ఆ తలంపు దావీదుకు వచ్చింది, అదే తలంపు అతను రాజుగా చేసింది, అతనుకున్న దరిద్రతను తొలగించింది, అతను అభిషేకింప చేసింది. అతనికి దేవుడు తాళపు చెవులకి పేరు పెట్టుకున్నాడు, దావీదు యొక్క తాళపు చెవులు. చూసారా, దేవుని దగ్గర ఉన్న తాళాలకి దావీదు పేరు పెట్టాడు. ఎందుకని? వేకునే లేచి విజ్ఞాపన చేసి ఆరాధన చేసే అలవాటు ఆయనకు ఉంది. యెషయా గ్రంథం ఇరవై రెండో అధ్యాయము పంతొమ్మిదో వచనం, నీ స్థితి నుండి యెహోవానగు నేను నిన్ను తొలగించెదను, నీ ఉద్యోగం నుండి ఆయన నిన్ను త్రోసివేయును. ఆ దినమున నేను నా సేవకుడును హిల్కియా కుమారునగు ఎల్యాకీమును పిలిచి అతనికి నీ చొక్కాయను తొడిగించి నీ నడికట్టు చేత అతన్ని బలపరిచి నీ అధికారమును అతనికి ఇచ్చేదను. అతడు యెరూషలేము నివాసులకును యూదా వంశస్థులకును తండ్రి యగును. నేను దావీదు ఇంటి తాళపు అధికారమును అతని భుజం మీద ఉంచేదను. ఎవరు ఈ శబ్న? ఇక్కడ దేవుడు దేవుని వాక్యం చెబుతుంది. యెషయా గ్రంథం ఇరవై రెండవ అధ్యాయము పదిహేను వచనం, ప్రభువును సైనికాధిపతి యెహోవా ఇలా సెలవిచ్చున్నాడు, గృహ నిర్వాహకుడైన శబ్న అను నీ విచారణకర్త యొద్దకు పోయి అతనితో ఇట్లనుము. ఇక్కడ శబ్దాన్ని తొలగిస్తున్నాడు, అధికారాన్ని, అధికారపు తాళపు చెవులను ఎలియాకీముకి ఇస్తున్నాడు. కొత్త నిబంధనలో యూదా ఇస్కరియోతు పన్నెండు మందిలోంచి తప్పుపోతే మత్తయికి ఆ తాళాలు ఇచ్చాడు. మత్తయి సువార్త మొదటి అధ్యాయము ఇరవై నాలుగు ఇరవై ఐదు వచనం, ఆయన అందరి హృదయంలో ఎరిగి ఉన్న ప్రభువా అని చెప్పి సీట్ వేసినప్పుడు మత్తయి పేరు మీద సీట్ వచ్చింది. అంటే కొత్త నిబంధనలో గృహ నిర్వాహకత్వంలో తప్పు చేశాడు, దేవుని చిత్తానికి వ్యతిరేకంగా జీవించిన యూదా ఇస్కరియోతును తొలగించాడు. ఆ సీట్లో అతని తాళాలు మత్తయికి ఇచ్చాడు. అసలు తాళాలు పన్నెండు మందికి ఇచ్చినట్లు బైబిల్లో ఎక్కడా లేదు, డెబ్బై మందికి ఇచ్చినట్టు లేదు, పౌలుకి ఇచ్చినట్టు కూడా లేదు. కానీ ఒక్క పేతురికి ఇచ్చాడు. పౌలు గారు కూడా బాప్తిసం పొందాక పేతురు దగ్గరకు వచ్చి ఉన్నప్పుడు దేవుడు ఆ పేతురులో ఉన్న తాళాలు, అధికారాన్ని పౌలు కూడా ఇచ్చాడు. అందుకే మనం బైబిల్లో విశేషంగా అద్భుతాల గురించి మనం కొత్త నిబంధనలో మనం ఎక్కువ ఎవరి గురించి మనం తెలుసుకుంటాము అని అంటే ఒకటి పేతురు, తర్వాత పౌలు. ఫిలిప్పులో కూడా ఉన్నాయి. శిష్యులందరూ అద్భుతాలు చేశారు, ఆశ్చర్యకార్యాలు జరిగాయి, రాయబడ్డాయి. అంటే ఇక్కడ శబ్న అని అంటే అంత్యక్రీస్తు. వెయ్యేళ్ల పరిపాలన ఈ భూమి మీద పరిపాలించేటప్పుడు యేసుక్రీస్తు యొక్క రెండో రాకడలో శబ్న అనే సైతాన్ రాజ్యాన్ని బంద్ చేస్తాడు, బంధించేస్తాడు, తొలగిస్తాడు, నీతి రాజ్యాన్ని స్థాపిస్తాడు. యేసుక్రీస్తే సర్వాధికారాన్ని ఆయన చేతిలో పెట్టుకొని ప్రపంచాన్ని పాలించినప్పుడు పరిశుద్ధులు ఈ ప్రపంచాన్ని పాలించడానికి యేసుతో కలిసి ఈ ప్రపంచాన్ని పాలిస్తారు. అప్పుడు ఈ భూలోకము వెయ్యేళ్ళు శాంతి నివసిస్తుంది. అంటే అప్పుడు అందరి దగ్గర కూడా అధికారపు తాళపు చెవులు పరిశుద్ధులైన వారికి ఉంటాయి. అందుకనే ఇక్కడ ఈ వాక్యంలో మనం తెలుసుకోవలసిన ఒక గొప్ప విషయం ఉంది. నోవాహు చేతిలో వాడ కట్టినప్పుడు తాళాలు ఉన్నాయి, కానీ వాడ పూర్తి అయ్యింది. అతను సువార్త చెప్పుండవచ్చు, నీతిని స్థాపించాడు. నీతిని ఎలా స్థాపించాడు అని అంటే మనకి చాలా అద్భుతమైన వాక్యము బైబిల్లో రాసుంది. ఆది కాండము ఐదవ అధ్యాయము ముప్పై రెండవ వచనం, నోవాహు ఐదు వందల ఏండ్ల గలవాడే షేమును హామును యాపెతును కనెను. ఆ దినాల్లో ధర్మశాస్త్రం లేని యుగం అది, అది అమాయకుల యుగం. ఆ దినాల్లో మనిషికి పెళ్ళవ్వాలంటే నలభై సంవత్సరాల అబ్బాయికి, ముప్పై ఏళ్ళు స్త్రీకి. అంటే నోవాహుకి నలభై ఏళ్ళప్పుడు వివాహమైందని అని అనుకుందాం చరిత్ర ప్రకారంగా. ఇతను పిల్లలు ఎప్పుడు పుట్టారు? ఐదు వందల సంవత్సరాల తర్వాత పుట్టారు. అంటే అతడు నాలుగు వందల అరవై సంవత్సరాలు తన సాక్ష్యాన్ని, తన నీతిని దేవుని కొరకు కాపాడుకున్నాడు. ఆ దినాల్లో మందిరాలు లేవు, ఆరాధన లేవు. మొట్టమొదటిసారిగా బలిపీఠం కట్టిన వ్యక్తి ఎవరు అని అంటే నోవాహు బలిపీఠం మొట్టమొదటిసారిగా బైబిల్లో కట్టాడు. అతడు నీతిని స్థాపించాడు. ఆదికాండం ఏడో అధ్యాయంలో ఇతడు దేవునితో కూడా నడిచినవాడు. అందుకని దేవుడు అతన్ని ద్వారాగా తన వారిని ఏడుగురిని కూడా కాపాడాడు. ఒక్కడు దేవునితో నడిచి మరో ఏడుగురిని కాపాడాడు. వారి ద్వారాగా ప్రపంచాన్ని మరలా నిర్మించాడు. అంటే దేవుని దగ్గర తాళాలు ఉన్నాయి.
ఆ తాళాలు వాడ కట్టేటప్పుడు, వాడ తలుపు వేసేటప్పుడు అప్పుడు దాకా నోవహు దగ్గర ఉన్నాయి. ఇక జలప్రలయం స్టార్ట్ అయ్యాక దేవుడు నోవహు తాళాలు దేవుడు తీసుకొని వెలుపల తాళం వేసి పట్టుకుపోయాడు. ఇంకా ఎవరికి తాళం చేయడానికి లేదు. ఎందుకంటే కృపాయుగం అప్పుడు కాలానికి ఇక దేవుని యుగం కృపాయుగం దాటిపోయింది. వాళ్ళకి నూట ఇరవై సంవత్సరాలు ఇంచుమించుగా ప్రకటించబడింది. వాడ కట్టడం అందరికీ తెలుసు, కానీ జలప్రలయం వస్తుందంటే ఎవరు నమ్మలేదు. అప్పటికి వర్షం అంటే ఎవరికీ తెలియదు, అప్పటికి వాళ్ళంటే ఎవరికీ తెలియదు. కానీ జలప్రలయం వస్తుంది, ఈ ప్రపంచం నాశనం అయిపోద్దని నోవాహు నీతిని ప్రకటించినప్పుడు ఎవరూ నమ్మలేదు. అలాగే ఈ కాలమందు సువార్త ప్రకటించబడుతుంది. ఎక్కడెక్కడైతే ప్రకటించబడుతుందో, ఎవరైతే నమ్ముతున్నారో వాళ్ళందరూ యేసుక్రీస్తు ద్వారాగా, మారు మనసు పొందుడు ద్వారాగా, పాపక్షమాపణ ద్వారాగా, బాప్తిసం పొందుడు ద్వారాగా ఆ పరలోక ప్రవేశాన్ని వాళ్ళు సంపాదించుకుంటారు. ఆ తాళాలు దేవుడు వాళ్ళకి ఇస్తాడు. చురుకైన పని వాళ్ళే సేవకులు అవుతారు. చురుకుగా పని చేయుట గొప్ప భాగ్యం. అక్కడ నోవాహు చురుకుగా పనిచేశాడు, పేతురు చురుకైన వాడు, పౌలు చురుకైన వాడు. అందుకనే దేవుడు ఇక్కడ చాలా అద్భుతమైన మాటలు రాయించాడు. ఏమంటున్నాడు? దావీదు తాళపు చెవి అంటున్నాడు. సరే, ఇప్పుడు బైబిల్లోంచి మనము ఒక విషయాన్ని మన ప్రస్తావనలో తెద్దాం. కీర్తన ఇరవై ఏడు నాలుగు, నా జీవితకాలం అంతయు యెహోవా మందిరంలో నివ నివసింప కోరుచున్నాను. దావీదు అన్న అద్భుతమైన మాట, నా జీవితకాలం అంతా కూడా నేను దేవుని మందిరంలో నివసింప కోరుచున్నాను అన్నాడు. అందుకనే దేవుడు తాళాలకి దావీదు పేరు పెట్టాడు. తన జీవితం అంతా కూడా దేవుని కోసమే గడపాలి, పరిశుద్ధులుగా జీవించాలి, యథార్థంగా జీవించాలి, దేవుని ఆరాధించాలి అన్న వాళ్ళకి ఆయన పేరు పెట్టుకుంటాడు. దావీదు కుమారుడిని కూడా పిలిపించుకున్నాడు. ప్రియులారా, ఈనాడు ఈ వాక్యం వింటున్న మీరు ఒక సత్యాన్ని తెలుసుకోవాలి. బైబిల్లో యేసుప్రభు శిష్యులు పన్నెండు మంది ఉన్నారు. అది లూకా తొమ్మిదో అధ్యాయంలో కనబడతారు. మరొక డెబ్బై మంది లూకా పదో అధ్యాయంలో మనకు కనబడతారు. కానీ ఈ డెబ్బై మందిలో కూడా ఒక వ్యక్తి ఉన్నాడు, సువార్థికుడు. అతని పేరు ఫిలిప్. అంటే శిష్యుల్లో పన్నెండు మందిలో ఒక ఫిలిప్ ఉన్నాడు. కానీ ఇక్కడ సువార్థికుడైన ఫిలిప్పు అంటే డెబ్బై మందిలో ఒకడు. ఏదైనా ఎలాంటి వాడు అంటే చురుకుగా పరిగెట్టగలడు, చాలా చురుకైన వాడు. మరి ఇప్పుడు ఎనభై రెండు మంది శిష్యులు ఉండగా కందకే క్రింద ఉన్న ఆ నపోసును కలుసుకొని సువార్త ప్రకటించు అనడానికి దేవుడు ఒక్క పిలుపుకి ఎందుకు అనుమతించాడు? ఏ పేతురుకు అనుమతించవచ్చు, తోమకి పంపచ్చు, యోహాను పంప పంపచ్చు, లేక యాకోబును పంపచ్చు. వీళ్ళు యవనస్తులు, చురుకైన వాళ్ళు. కానీ దేవుని పని చేయడానికి దేవుడికి నచ్చాలి. ఎవరైతే నచ్చుతారో వాళ్ళకి ఆ పని అప్పగిస్తాడు. ఫిలిప్పుకి పరిశుద్ధాత్మ ద్వారాగా కందకి క్రింద ఉన్న మంత్రిని కలుసుకో, అతడు ఏం చదువుతున్నాడు?
యేసుక్రీస్తు శిలువ గురించి యెషయా యాభై మూడు అధ్యాయం చదువుతున్నాడు. అతను యెషయా గ్రంథం యేసుప్రభు శిలువ గురించి చదువుతున్నాడు, కానీ అర్థం కావడం లేదు. అతను ఎప్పుడైతే ఆ శిలువ గురించిన విషయాన్ని ఆ మంత్రి చదువుతున్నాడో నపుంసకుడు వెంటనే దేవుడు ఆకాశం నుంచి చూశాడు, ఇతడు నా కోసం చదువుతున్నాడు, నేను నరవతారుగా వచ్చాను, ప్రాణం పెట్టాను, మూడోదాన్ని తిరిగి లేచాను, మనుషులకు రక్షణ విమోచన అనుగ్రహించాను, కానీ ఇతనికి అర్థం కావడం లేదని చెప్పి దేవుడు ఏ పేతుర్ని ఎవరినో పంపొచ్చు, కానీ పరిగెట్టలేరు. పరిగెట్టే సామర్థ్యం పిలుపుకుంది. అందుకని పిలుపు అన్నాడు, ఆ జ్యోతిలో ఉన్న నపుంసకుని కలుసుకున్నప్పుడు వెళ్ళి నువ్వు చదువుతున్నా గ్రహించుతున్నావా అన్నప్పుడు ఎవడైనా నాకు దారి చూపకపోతే నాకు ఎలా తెలియను అన్నాడు. వెంటనే శిలువను గురించి సువార్త పిలుపు ప్రకటించినప్పుడు నపుంసకుడు మారుమనసు పొంది బాప్తిజం పొందాడు. అలాగే దేవుని రాజ్యం గురించి ప్రకటించే వాళ్ళు చురుకైన వాళ్ళకి తాళాలు ఇవ్వబడతాయి. అంటే ఇప్పుడు తాళాలు పిలుపు కూడా దేవుడు ఇచ్చాడు. ముందు పేతురికి ఇచ్చాడు, పౌలుకి ఇచ్చాడు, మనకి పిలుపు కూడా కనబడుతున్నాడు. ఎవరు చురుకైన వాళ్ళు అని అంటే దేవుని మందిరానికి త్వరగా ఎవరు వెళ్ళాలనుకుంటారో వాళ్ళు చురుకైన వాళ్ళు. వాళ్ళకి దేవుడు తాళాలు ఇస్తాడు, అధికారం ఇస్తాడు. చురుకుగా దేవుని సన్నిధిలో పాలు పంచుకొని చురుకుగా దేవుని కార్యాల్లో ఎవరైతే శ్రద్ధగా పాలుభాగం పంచుకుంటారో, ప్రతి సంఘ దైవజనుడితో ఏ విశ్వాసత ఏకీపిస్తారో అలాంటి వాళ్ళు ఆత్మపూర్ణులు అవుతారు. రాబోయే దినాల్లో ఆ వాళ్ళు ప్రస్తుతం విశ్వాసులు, తర్వాత కాలంలో వాళ్ళు గొప్ప దైవజనులు, ప్రవక్తలు అవుతారు. అపోస్తుల గారి తొమ్మిది పంతొమ్మిదిలో దమస్కుల శిష్యులు యొద్దకు కొన్ని దినములు ఉండేను అనే మాట. కొన్ని దినములు ఉండేను. శిష్యులు అంటే అక్కడ లుద్దాలో ఎవరున్నారంటే పౌలు గారు. పేతురు దగ్గరకు వచ్చారు, పరిశుద్ధులు ఉన్నారు, అక్కడ పేర్లు రాయబడలేదు. అయితే ఇక్కడ మరొక మాట అపోస్తుల కార్యం తొమ్మిది ముప్పై రెండులో పేతురు లుద్దాలో కాపురం ఉన్న పరిశుద్ధి యొద్దకు వచ్చాడు. అక్కడ పరిశుద్ధులు ఉన్నారు లుద్దాలో. ఆ పక్కనే పరిశుద్ధుల పక్కనే ఐనయ్య అనే ఒక పక్షవాయు గలవాడు ఎనిమిదేళ్ల నుంచి ఉన్నాడు. మరి అక్కడ యాభై మంది ఉన్నారో, వంద మంది ఉన్నారో, రెండు వందల మంది పరిశుద్ధులు ఉన్నారో రాయబడలేదు. ఎంతమంది పరిశుద్ధులు ఐనయ్య అన్న ఒక వ్యక్తిని రక్షించలేకపోయారు, సువార్త ప్రకటించలేకపోయారు, అతను బాగు చేయలేకపోయారు. కారణం, పేరుకు పరిశుద్ధులే, వారి నోట్లో సువార్త లేదు, వాళ్ళకి దర్శనం లేదు. కానీ మనుషులు పరిశుద్ధులే. చాలామంది సంఘాల్లో ఉంటారు, వాళ్ళు నీతిమంతులుగా ఉండాలనుకుంటారు, ఎవరితో మాట్లాడరు, ఏ పని చేయరు, వస్తారు వెళ్ళిపోతారు. వాళ్ళ వల్ల దేవునికి ఎలాంటి ఉపయోగం ఉండదు. చాలామంది సంఘానికి వస్తారు, వెళ్ళిపోతారు. కొంతమంది ఆలస్యంగా వస్తారు, త్వరగా వెళ్ళిపోతారు. అంటే వీళ్ళెవరు అని అంటే ఆత్మీయ సోమరులు. కానీ ఇక్కడ పరిశుద్ధులు ఉన్నారు, కానీ చురుకైన వారిని మాత్రం రాయబడలేదు. వాళ్ళ భక్తిని వాళ్ళు కాపాడుకుంటున్నారు, కానీ ఎవరికి ఉపయోగం లేదు. అక్కడ ఒక వంద మంది రెండు వందల మంది పరిశుద్ధుల మధ్యకి ఆ పక్కనే ఉన్న ఐనయ్య అనే వ్యక్తిని బాగు చేయలేకపోయారండి, ప్రార్థించలేకపోయారు, సువార్త అందించలేకపోయారు. అక్కడికి పేతురు వచ్చాడు. వెంటనే ఐనయ్య ఆ మాట చూడండి అక్కడ ఎలా రాసిందో, అయినయ్యా నువ్వు లేచి నీ పరుపు నువ్వే చక్కపరుచుకో అన్నప్పుడు అతడు దిగ్గును లేచాడు, పరుపును చక్కపరుచుకున్నాడు. అంటే అతను బాగుపడ్డాడు, రక్షించబడ్డాడు. అది తాళపు చెవులు ఎవరి దగ్గర ఉన్నాయి? పేతురు దగ్గర ఉన్నాయి. ఇప్పుడు ఆ తాళపు చెవులు పౌలుకి ఇవ్వబడాలంటే ఇప్పుడు పేతురు దగ్గర కొన్ని దినాలు వచ్చి ఉన్నప్పుడు ఆ తాళాలు అతను కూడా ఇవ్వబడ్డాయి. చూడండి, ఎవరైనా సరే ఒక నమ్మకస్తుని దగ్గర ఉన్నారనుకోండి, ఆ నమ్మకస్తుడు తనతో ఉన్నవాడు నమ్మకస్తుడే కాదని పరిశీలిస్తాడు. గమనించి పర్లేదు నమ్మకంగా ఉన్నాడని, తాళాలు ఇతను నమ్మకంగా ఉన్నాడని ఏదో రోజు ఇస్తాడు. బాబు వెళ్ళి బీరులో డబ్బులు తీసురా, బంగారం ఉందో తీసురా, బట్టలోనే తీసురా అంటాడు. ఎందుకని? ఇతడు చాలా నమ్మకస్తుడు కాబట్టి. ప్రియులారా, నేను పంతొమ్మిది వందల తొంభైలో నేను వాన్పిల్ అనే ప్రదేశం మహారాష్ట్ర నుంచి వచ్చాను సేవకి. బొంబాయి ఎక్కడ, పల్లెటూరు ఎక్కడ వచ్చాను. నాతో చాలామంది పల్లెటూరులో వాళ్ళు నమ్మకంగా ఉన్నారు. వాళ్ళు చదువు అంతంత మాత్రం, రెండో తరగతి మూడో తరగతి, అంతకుమించి ఏం చదవలేదు వాళ్ళతో. నాతో చాలా నమ్మకంగా ఉండేవారు, నాకు ఆతిథ్యం ఇచ్చేవారు, సాయంత్రం ఏంటంటే కాళ్ళకు నూనె రాసేవారు, మంచి భోజనం పెట్టేవారు, బాగా చూసుకునేవారు. కానీ నాతోనే వెన్నంటే ఉండేవారు. మీరు నమ్మండి, వాళ్ళు ఈరోజు ఒక ఆయన ఐదు సంఘాలు, ఒక ఆయన నాలుగు సంఘాలు, అలాగే వాళ్ళందరూ సంఘ కాపర్లు అయిపోయారు. అంటే నేను వెళ్ళి సువార్త చేసిన ప్రదేశాలు సంఘాలు కట్టాము. ఆ సంఘాలు వాళ్ళకి ఇచ్చినప్పుడు వాళ్ళు రెండుకు నాలుగు, ఒకడు ఐదు అలా చేశారు. అంటే వాళ్ళు వృద్ధి చేశారు. సంఘాలు కట్టే అనుభవం నాకుంది, సంఘాలు కట్టాను, నాతో ఉన్నారు కాబట్టి వాళ్ళు కూడా సంఘాలు కట్టే స్థాయికి ఎదిగారు. నేను చాలా సంతోషపడ్డాను. ఒకడు ఐదు సంఘాలు, ఒకడు నాలుగు సంఘాలు, ఒకడు మూడు సంఘాలు, ఒకడు రెండు సంఘాలు, ఒకడు ఒక సంఘం అలా నడుపుకుంటూ ఉన్నారు. అప్పుడు నేను అనుకున్నాను, మా సంఘాలు చెప్పుకుంటూ ఉంటారు, సామ్యేల్ బాబు వచ్చాక సంఘాలు అనేకములు, సేవకులు, మిషనరీలు అనేకులు వచ్చారు అని చెప్పుకుంటారు. అంటే నాకున్న తలంతులు వాళ్ళ మీద కూడా వచ్చాయి, వాళ్ళు కూడా వృద్ధి చెందారు. ప్రియులారా, తాళపు చెవులు అనేది అధికారం. మనం ఒక సత్యాన్ని మనం తెలుసుకోవాలి. కీర్తన నూట ఒకటి రెండవ వచనం, నీవు ఎప్పుడు నా యొద్దకు వచ్చేద్దావు అంటే దేవుడు దేవుడు మన కోసం ఎదురు చూస్తూ ఉన్నాడు. రెండో రాకడలో మనం ఆయనతో ఈ భూమిని పాలించాలి. నువ్వు ఎప్పుడు వస్తావు అని కూడా ఎదురు చూస్తున్నాడు. అంతేకాదు, మర్చిపోకండి, భూమి మీద రెండు రాజ్యాలు ఉన్నాయి. ఈ భూమి మీద బ్రతకడానికి ఆధార్ కార్డు ఎంత అవసరమో, పాన్ కార్డు ఎంత అవసరమో, పరలోకానికి కూడా పాన్ కార్డు కావాలి. అదే మారు మనస్సు, పాప క్షమాపణ, యేసుక్రీస్తులో బాప్తిసం. ఇవి ఐడెంటిటీ కార్డు. పరలోకానికి తాళ చెవులు ఇవే. ఇవి నువ్వు ఇక్కడ సంపాదించుకొని నీ సాక్ష్యాన్ని కాపాడుకొని పరిశుద్ధంగా జీవించి నీవు నిన్ను కాపాడుకుంటూ అనేకులను క్రీస్తు వైపు ఎవరైతే నడిపిస్తారో వాళ్ళందరూ కూడా తాళపు చెవులు కలిగి దెయ్యములు మొదలుకొట్టగలరు. రోగముల నుంచి విడుదల వాళ్ళు ప్రార్థించడం ద్వారా విడుదల కలుగుతుంది. నశించిపోతున్న అనేకులు రక్షణ పొందుతారు. ప్రియులారా, తాళపు చెవులు అనగా అధికారాన్ని సూచిస్తుంది. పరలోకం ఇప్పాలంటే మన చేతిలో పెట్టాడు. అంటే పరలోకంలో దేవదూతలకు ఎవరికైనా తాళాలు ఇచ్చాడా? ఇరవై నలుగురు మందికి ఎవరికైనా తాళాలు ఇచ్చాడా ఆయన? లేదే. కెరూబులకి ఇచ్చాడా? లేదే. మిఖాయేలుకి, గబ్రియేలుకి, సెరావులు, కెరూబులు, పరిశుద్ధులు కోట్ల మంది ఉన్నారు పరలోకంలో. తాళపు చెవులు ఎవరికి ఇవ్వలేదు. కానీ భూలోకంలో మనకిచ్చాడు. ఎందుకంటే దేవుని రాజ్యం మనమే, దేవుని రాజ్యం మీరే, నీవు నేనే దేవుని రాజ్యం. ఆయన పరలోకంలో ఉన్న పరిశుద్ధులను కానీ, శరాబులు, కెరూబులు, దేవదూతలు కానీ వాళ్ళు నా రాజ్యం అనడం లేదు. మీరు నేనే ఆయన రాజ్యం. మనం చురుకుగా ఆయన పని చేయగలిగితే నశించిపోతున్న అనేకులను నరకంలోంచి పరలోకానికి మనం చేర్చగలము. ఆ తాళపు చెవులు మన మధ్యన ఉన్నాయి. మనం సోమరపోతులుగా ఉన్నాం, తాళాలు మన దగ్గర లేవు. మనం చురుగ్గా పనిచేస్తే తాళాలు మన దగ్గర పనిచేస్తాయి. మనం అనేకులకి ఆశీర్వాదకరంగా ఉంటాం. మన ద్వారా అనేక సంఘాలు దేవుడు కట్టుకుంటాడు. మన ద్వారా అనేక ఆత్మ రక్షణలోకి నడిపించుకుంటాడు. మన ద్వారాగా నరకం కాలి పరలోకం పిలాపవుతుంది. కాబట్టి ఈ వాక్యం వింటున్న నీవు, నిద్రపోతున్న నీవు, నువ్వు ఎలాంటి పాపమైనా సరే మారు మనసు పొందు. అనేకులకు దీవెనకరంగా, ఆశీర్వాదకరంగా, స్వస్థపరిచే వ్యక్తిగా, ధనాన్ని పంచిపెట్టే వ్యక్తిగా, ఆహారాన్ని పంచిపెట్టే వ్యక్తిగా, ఈ ప్రపంచానికి ఆశీర్వాదకరంగా, కోట్లాది మందికి దీవెనకరంగా నేను మార్చాలని, ఆయన తాళాలు నీకు ఇవ్వాలని ఆశపడుతున్నాడు. ఇప్పుడే నువ్వు మేలుకుంటే దేవుడు నిన్ను దీవిస్తాడు. ప్రార్థన. పరిశుద్ధుల ఈ వాక్యం విన్న బిడ్డలు దీవించండి. నీ రాకడ కొరకు సిద్ధపరచండి. నీ అధికారం గల తాళపు చెవులు ఈ వాక్యం విన్న బిడ్డలకు అనుగ్రహించి నశించిపోతున్న అనేకులకు ఆశీర్వాదకరంగా ప్రతి ఒక్కరిని మార్చి మీరే మహిమ ఘనత పొందమని యేసయ్య ఘననామంలో స్తుతించి ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. వందనాలు.
యేసులో కొనసాగెదన్,
యేసుతో కొనసాగెదన్.
కొండలైన లోయలైన యేసుతో కొనసాగెదన్.
కొండలైన లోయలైన యేసుతో కొనసాగెదన్.